నమస్కారం. నా పేరు శంకరపు జయశ్రీ, ధర్మవరం నియోజకవర్గము, సత్యసాయి జిల్లా. ముఖ్యంగా ఈరోజు మీడియా సోదరులతో చెప్పేది ఏమంటే, నిన్న మా అభ్యర్థి, బీసీ అభ్యర్థి బీజేపీ తరఫున కమలం గుర్తుతో ధర్మారంలోకి తొట్ట తొలుత ప్రవేశించారు. ఆయన ప్రవేశం ఎలా ఉందంటే వడివడిగా, శరవేగంగా, రమారమి 1000 వాహనాలతో ధర్మారంలో ర్యాలీ తీశారు. కని విని ఎరగని పద్ధతిలో ధర్మారంలోని పుర ప్రజలు ఎంతో ఆనందంతో, సంతోషంతో ధర్మారము రాజకీయ చరిత్ర ఇన్ని సంవత్సరాలకు ఒక బీసీ సోదరుని వల్ల రాజకీయములోనే యూటర్న్ తీసుకొని ఒక స్వర్ణయుగము ధర్మారానికి రాబోతుందనే ఒక ఆశతో ప్రతి చోట జనము తండోపతండాలుగా నిలబడి ఎర్రటెండలో, ఆయన రావడం కొంత ఆలస్యమైనా కూడా ఎర్రటెండలో నిలబడి, అసలు వెన్నెల్లో నిలబడినామా అనేటట్టు నిలబడి ఆయన కోసం ఎదురు చూశారు. చాలా జనం వచ్చారండి. చాలా జనం వచ్చి ఆయన్ని కళ్ళారు చూశారు, మొట్టమొదటిసారి చూశారు. అంతేకాకోకుండా మా చేనేత సోదరులు కూడా అందరూ విరివిగా నేతన్న దగ్గర ఎదురు చూసి నేతన్న దగ్గరికి తీసుకోబోయాము. ఆయన కూడా చాలా సంతోషంగా నేతన్నకు విగ్రహానికి దండ వేసి, ఆ నేతన్న దగ్గర నేతన్నలకు జయగొట్టి నమస్కారం పెట్టి, మనం వినతి పత్రం ఇస్తే దాన్ని తీసుకొని ఈ హామీలన్నీ తప్పక ఈ చేనేత కార్మికులకు నేను నెరవేరుస్తానని మనకు ఈ సభాముఖంగా మనకు హామీ ఇచ్చారండి. దానికి ఈరోజు మనము ఆయనకి ఈ మీడియా ద్వారా మనము కృతజ్ఞతలు, సంతోషము తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తున్నానండి. రాబోయే రోజుల్లో ధర్మారం రూపురేఖలు మారుతాయని అందరూ ఆశిస్తున్నారు. నాకంటే ముందు చాలామంది మహిళలు, వృద్ధులు నా దగ్గరికి వచ్చి అక్కడ సభలో నిలబడింటే, అమ్మ చాలా గొప్ప వ్యక్తి వస్తున్నాడంటమ్మా మన ధర్మారానికి, ఆయన ద్వారా చాలా మార్పులు వస్తాయంటమ్మా మన ధర్మారంలో, మనకు ఈ చెర విడిపోయిందమ్మా అని ఒక ముసలమ్మ వచ్చి నాకు చెప్పింది. ఏమి చెర విడిపోయిందో నాకు తెలియదు కానీ ఆమె ఆ మాట చెప్పింది. నాకు చాలా సంతోషమైంది. కాబట్టి అన్ని తరగతుల ఒక చేనేత కార్మికులే కాకోకుండా చేనేత వర్గం మీద నమ్ముకున్న పరోక్షంగా వివిధ వర్గాల వాళ్ళు, వివిధ కులాల వాళ్ళు కూడా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారండి. ధర్మారంలో ఉన్న అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు చాలా సంపూర్ణమైన హృదయపూర్తిగా అతన్ని స్వీకరించి అతన్ని సుస్వాగతం పలికారు. కాబట్టి ఇది రాబోయే రోజులకు ఇది నాంది అని భావిస్తున్నామండి. కాబట్టి మనమందరం అందరికీ అడుగుతున్నది ఏమంటే, ఆయన ఇప్పుడు మన సత్యకుమార్ గారు బీజేపీ తరఫున వస్తున్నారు. అక్కడ 3 పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరఫున పుష్పం గుర్తుతో వస్తున్నారు. కాబట్టి చదువుకున్న వాళ్ళు, విద్యాధికులు మరియు యువకులు, తెలియని వారికి సత్యకుమార్ గారిది పుష్పం గుర్తు అని, కమలం గుర్తు అని తెలియజేసి, ఆ గుర్తుకు మనము రేపు ప్రొద్దున ఓటు వేసి మన కృతజ్ఞతను తెలుపుకొని, ఆయన ద్వారా ధర్మారంలో మనకు కావలసిన సహాయ సహకారాలు తీసుకునేదానికి సిద్ధం కావాలని ఈ మీడియా ద్వారా నా టోటల్ ఒక చేనేత కార్మికులే కాదు, చేనేత వర్గం వారే కాదు, వివిధ కులాల వాళ్ళ అందరికీ పిలిపిస్తున్నానండి. మన సత్యకుమారి గారిని హృదయపూర్వకంగా స్వీకరించి కమలం గుర్తుకు మనం ఓటేసి ఆయన్ని స్వీకరించి మన ధర్మారాన్ని నందనవనం చేసుకుందామని ఆశిస్తున్నానండి. ఇందుకు బీసీలు ముఖ్యంగా
ఎన్ని ఏళ్ళ తర్వాత వచ్చింది సార్? ఎన్ని సంవత్సరాల తర్వాత బీసీలు?
56 సంవత్సరాల తర్వాత మనకు ధర్మారంలో రాజకీయ చరిత్రను మారుస్తూ ఇంతవరకు 56 సంవత్సరాలు అగ్రవర్ణాల వాళ్ళే మనకు కొన్ని కారణాంతరాల వలన ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇప్పుడు ఒక బీసీ సోదరుడు ఇప్పుడు మనకు ధర్మారము ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినారు కాబట్టి ఎమ్మెల్యేని చేసుకుంటే తప్పక ఇది ఒక చరిత్రను మనం సృష్టించిన వాళ్ళం అవుతామండి. ఇప్పుడు ఈ రాజకీయంగా ఇది యూటర్న్ తీసుకున్నట్లు, ఈ రాజకీయంగా ధర్మారం చరిత్ర యూటర్న్ తీసుకొని ఫర్దర్ రాబోయే రోజుల్లో అంతా బీసీలకి ఇది ధర్మారం ఆలవాలమవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కాబట్టి వివిధ వర్గాలకు, వివిధ కులాలకు చెందిన బీసీ సోదరులందరూ ఏకమయ్యి కమలం గుర్తైన మన సత్యకుమార్ గారిని గెలిపించుకొని ధర్మారంలో మనం కని విని ఎరుగని పద్ధతిలో ధర్మారం అభివృద్ధి కాంక్షిస్తున్నామండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని హృదయపూర్వకంగా నమస్కరించి ప్రార్థిస్తున్నాను.